ఈ సమస్యని నేను పరిష్కరించలేను కాబట్టి ఈ సమస్యకి దూరంగా వెళ్ళిపోతేనే ఈ సమస్యకి పరిష్కారం అని చెప్పేసి భాను అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అలా భాను ఆలోచించి వాళ్ళ చెల్లితో అయితే చెప్తూ ఉంటూ ఉంది. అలా భాను వాళ్ళ చెల్లితో అయితే ఈ సమ్ ఈ పెళ్ళిని నేను ఎలాగో ఆపలేను, నాకు ఆ శక్తి లేదు కాబట్టి నేను ఈ సమస్య నుంచి ఈ పెళ్ళికి దూరంగా వెళ్ళిపోవాలి అని అనుకుంటున్నాను అని భాను అయితే నిర్ణయం తీసుకుంటూ ఉంటుంది. ఆ మాటలకి వాళ్ళ చెల్లి అయితే షాక్ అవుతూ ఉంటుంది. అక్క నువ్వు దూరంగా వెళ్ళిపోతే మాత్రం వీళ్ళు విడిచిపెడతారా అని అంటే, ముందు నా చదువు అవ్వాలి, నా చదువు తర్వాత నేను ఏదైనా ఆలోచిస్తాను, ఇప్పుడు నాకు ఈ పెళ్ళి అవసరం లేదు అని చెప్పేసి భాను అంటూ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోవడానికి అయితే అనుకుంటూ ఉంటుంది. ఆ మాటలకి సరే అక్క నువ్వేది నీకు ఏది అనిపిస్తే అది చెయ్యు అని అయితే వాళ్ళ చెల్లి అనేస్తూ ఉంటుంది. ఇక బట్టలు అవన్నీ సర్దుకుంటూ ఉంటుంది భాను. అలా బట్టలు అవన్నీ సర్దుకొని బయటికి వెళ్ళిపోవడానికైతే ఆ హాల్లో పడుకున్న వాళ్ళ అమ్మ దగ్గరికి అయితే వాళ్ళ అమ్మ కాలు మొక్కుంటూ ఉంటుంది. అమ్మ నేను వెళ్ళింది జరగాలని, నన్ను నుంచి బాగా చదువుకోవాలని, అందుకే నేను బయటికి వెళ్ళిపోతున్నానని తన కాలుకు మొక్కి వెళ్ళిపోతూ ఉంటుంది భాను. అలా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక బయటికి అయితే వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళ చెల్లి వాళ్ళ చెల్లి సహాయంతో భాను అయితే బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా బయటికి వెళ్ళిపోతూ వాళ్ళ చెల్లిని అయితే హగ్ చేసుకుంటూ ఉంటుంది. అమ్మని బాగా చూసుకో, నాన్న నాన్న అమ్మని ఏమన్నా నువ్వు అమ్మకి సపోర్ట్గా ఉండు అని అయితే చెప్పేసి అయితే వెళ్తూ ఉంటుంది. అలా భాను అయితే వాళ్ళ చెల్లిని హగ్ చేసుకుని బయటికి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. ఎవరైనా చూస్తారేమోనని కంగారు పడుతూ ఉంటుంది భాను.